కార్తీక్ బదులు నేను పనిచేస్తాను అంటూ వెళ్లి జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తోన్న దీప షాక్ లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? కార్తీక్ బదులు తను పనిచేస్తానంటే ముందు కార్తీకే ఒప్పుకోలేదు కదా, మరి కార్తీక్ ఎలా ఒప్పించింది? ఎలా వెళ్లి జ్యోత్స్న దగ్గర పనిచేసి జ్యోత్స్నకు షాక్ ఇచ్చింది? అసలు జ్యోత్స్న షాక్ అవడం ఏంటి, పారిజాతం షాక్ అవడం ఏంటి? దీపకి ఎందుకు నిజంగానే నిజం తెలిసిందా? కార్తీక్ నిజం చెప్పాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక చాలా తెలివిగా కార్తీక్ అయితే ఎలా అయినా సరే దీప నుంచి తప్పించుకుని ఆఫీస్కి వెళ్ళిపోవాలని బయలుదేరిపోయాడు. ఎందుకంటే ఆల్రెడీ దీప ఒక గట్టి నిర్ణయానికి వచ్చేసింది. అదేంటంటే జ్యోత్స్న కాల్ చేసి చెప్పడం వల్ల తనైతే ఎట్టి పరిస్థితుల్లో కార్తీక్ ని రానివ్వను అని చెప్పి ఒక రకంగా జ్యోత్స్నతో శపథం చేసింది. మరి అలాంటప్పుడు దీప ఖచ్చితంగా ఆపడానికి ప్రయత్నిస్తుంది కదా. సో కార్తీక్ అయితే దీప కనిపించకుండా వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తాడు. కానీ ఊహించని విధంగా దీప అనుకున్నట్టుగానే వచ్చేస్తుంది, ఆపేస్తుంది. కానీ కార్తీక్ మాత్రం నేను వెళ్లాల్సిందే, ఇచ్చిన మాట తప్పమంటావా ఏంటి, నీ భర్త ఇచ్చిన మాట తప్పితే నీకేమన్నా గౌరవంగా ఉంటుందా అంటూ చాలా మాటలే చెప్పేస్తాడు. కానీ అవన్నీ విన్నటువంటి దీప, మీరు అసలు అసలు కారణం చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు, మీరు ఎంత బలంగా నేను వెళ్లాల్సిందే అని చెప్పి మాట్లాడడానికి కారణం ఇంకేదో ఉంది, దయచేసి అదేంటో చెప్పండి అని చెప్పి కొంచెం గట్టిగానే అడుగుతుంది దీప అయితే. సరే మరి దీప అంత ఇదిగా అడిగినప్పుడు కార్తీక్ అయితే ఊరుకోడు కదా, ఖచ్చితంగా చెప్పడానికే ప్రయత్నిస్తాడు. చెప్పడానికి ప్రయత్నించి ఒక ఊహ అలా ఊహించుకుంటాడనమాట. ఏంటి, దీపకి నిజం చెప్పినట్టు, ఎలా నేను నువ్వు నాకు మరదలివి, దశరథ సుమిత్రల కూతురువి, ఆ యావదాస్తికి ఒక్కగానొక్క వారసురాలివి, జ్యోత్స్న అయితే ఆ ఇంటి వారసురాలు కాదు అని జరిగింది చెప్పినట్టుగా ఊహించుకునేసరికి దీప మామూలుగానే నరసింహ తప్పు చేసినప్పుడు కత్తిపీట తీసుకుని వెళ్ళింది, జ్యోత్స్న తప్పు చేసినప్పుడు చంపుతానన్నంత రేంజ్ లో వెళ్ళింది, కోపంలో జ్యోత్స్న చేతిలో ఉన్న గన్నుని తీసుకొని తన చేతిలో పెట్టుకుంది. ఇన్ని చేసిన దీప ఇప్పుడు ఇది గనక నిజంగా దీపకు తెలిస్తే ఊరుకుంటుందా అని ఒక్కసారిగా తనని తను క్వశ్చన్ చేసుకుని బ్లాంక్ చేసుకుంటాడు మైండ్ని. వామ్మో, నిజంగానే దీపక్ గనక ఇది చెప్తే కన్ఫామ్ గా చేసేది ఇదే, ఏ కర్రో కత్తో తీసుకుని వెళ్ళిపోతుంది జ్యోత్స్న మీదకి, ఎందుకంటే అంతా తెలిసి జ్యోత్స్న కావాలని చెప్పి ఇదంతా చేస్తోంది, దానికి కావాల్సింది ఆస్తే కదా, ఆ మాట అడిగితే నేను ఇచ్చేస్తాను కదా, అలా కాకుండా ఈ విధంగా ఇబ్బంది పెడుతోంది అని చెప్పేసి ఖచ్చితంగా దీప ఇలాంటి పనే చేస్తుందని కార్తీక్ అయితే చెప్పడం చెప్పకుండా రెండు కుటుంబాలు కలపాల్సిన అవసరం నాకు చాలా ఉంది, ఎందుకంటే మా అమ్మ బాధపడుతోంది, తన తండ్రికి దగ్గరగా లేకపోయాని అని చెప్పి ఒక బాధ అయితే, ఇటు పక్క నుంచి అన్నదమ్ము అదే అటు అన్నయ్యకి ఇటు వదినకి చెడైపోయానే, అన్నయ్యతో మాట్లాడాలన్న అవ్వట్లేదే అని చాలా బాధపడుతోంది. సో వీటన్నిటిని నేను దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మ బాధని క్లియర్ చేయాలి కాబట్టి నేను ఈ ఆలోచనకు వచ్చాను అని చెప్పేసి దీపని కన్విన్స్ చేస్తాడు కార్తీక్. సో అలా కన్విన్స్ చేసినటువంటి కార్తీక్ మాటలతోటి దీప కాస్త ఊరట పడుతుంది, ఎందుకంటే అత్తగారి విషయం కదా అందుకోసం అని చెప్పి. సో అలా ఊరట పడ్డటువంటి దీప ఇక వెంటనే సరే మీరు అన్నమాట వాస్తవమే కాబట్టి వెళ్ళండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్న చెప్పిన పని చెయ్యొద్దు అంటుంది. అదేంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి కార్తీక్ అనేసరికి, నేను వచ్చి అక్కడ పని చేస్తాను అంటూ ఉంటే అక్కడ అది ఒప్పుకోవట్లేదు, ఇక్కడ మీరు ఒప్పుకోవట్లేదు, సో మీరు నేను చెప్పిందైనా వినండి, అది చెప్పిన పని మీరు చెయ్యొద్దు అని. వెళ్ళేదే పని చేయడానికి అయినప్పుడు నువ్వు చెప్పిన పని చెయ్యొద్దు అంటే ఎలాగా అనేసి కార్తీక్ అంటాడు. అయితే మీరు ఆగిపోండి నేను వెళ్తాను అంటుంది. సరే నువ్వు అంటున్నావు కాబట్టి నేనేమి చేయలేని పరిస్థితుల్లో తప్పదు కాబట్టి నేను పంపుతాను, కానీ జ్యోత్స్న ఒప్పుకుంటే అని చెప్పని అంటాడు. అనేసరికి ఇక జ్యోత్స్నకి ఫోన్ చేస్తుంది దీప. ఫోన్ చేసి కార్తీక్ ఇస్తుంది. కార్తీక్ విషయం చెప్తాడు. జ్యోత్స్న, దీప అయితే నన్ను రానివ్వట్లేదు, నేనైతే రావడానికి ప్రిపేర్ అయిపోయాను, తను మాత్రం రానివ్వనంటోంది, మరి నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు, నేను రావడానికి తను ఒప్పుకోవట్లేదు, తనైతే వచ్చి పనిచేస్తుందట అంటే, రానివ్వు బావా, నాకేమన్నా భయం అనుకుంటున్నావా ఏంటి, రానివ్వు, ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. అలా జ్యోత్స్న అనడంతో ఇక దీపకి రెక్కలు వచ్చినంత పని అవుతుంది. చెప్తా ఇప్పుడు దీని సంగతి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. అలా బయలుదేరి జ్యో దీప అయితే ఇక డైరెక్ట్ గా జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి పని వాడు రాకుండా పని ఆవిడొచ్చింది అంటాడు శివనారాయణ వెటకారంగా. పారిజాతం కూడా ఆ ఏముందిలేండి, ఒళ్ళు అలిసిపోయి ఉంటుంది, ఒళ్ళు పులిసిపోయి ఉంటుంది, ఏం పని చేస్తాడు, అందుకే పెళ్ళాన్ని పంపించినట్టున్నాడు, అయినా మనకి ఊడిగం చేయడానికి ఎవరైతే ఏంటి, అయితే వాడు లేదా వాడి పెళ్ళాం చెయ్యాల్సిందే అంటుంది పారిజాతం. ఇక దాంతో జ్యోత్స్న, నువ్వు చెయ్యాల్సిందే అని చెప్పని అన్నా నిజంగానే అది చెయ్యాల్సిందే నానమ్మ, ఎందుకంటే నా కక్ష నా పగ అంతా దాని మీదే, అది ఉండలేను బాబోయ్ అని పారిపోవాలి, చచ్చిపోవాలి అని చెప్పి అనుకుంటూ, రా దీప రా, అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అని చెప్పని అంటే, శివనారాయణ గారు ఒప్పుకోకుండా నేను లోపలికి రాలేను అంటుంది. ఏ హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు నేను ఒప్పుకుంటేనే వచ్చావా ఏంటి అనగానే, అది నా ప్రమేయం లేకుండా నా భర్త ఇక్కడికి తీసుకురావడం వల్ల రావాల్సి వచ్చింది తాతయ్య గారు, నేను మాత్రం కావాలని రాలేదు అంటుంది. సరే ఇప్పుడు నేనే పర్మిషన్ ఇస్తున్నాను, నా మనవరాలి కోసం ఇస్తున్నాను, రా లోపలికి అంటాడు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత దీప అయితే వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి వంటింట్లోకి వెళ్ళావు అంటుంది జ్యోత్స్న. నేను చేయగలిగింది వంట మాత్రమే కాబట్టి వంట చేస్తాను అంటుంది. నాకు కావాల్సింది వంట చేసే వంట మనిషి కాదు, నాకు పిఏగా ఉండే మనిషి. పోనీ నువ్వు వంట మనిషిగా జాయిన్ అవు, నీకు జీతం ఇస్తాను, మీ ఆయన పెట్టిన షరతులకి ఒప్పుకుంటూ నాకు పనిచేస్తాడు అంటుంది. ఇంకా అలాంటి అగత్యం నా భర్త నాకు రానివ్వలేదులే జ్యోత్స్న, నువ్వు కంగారు పడకు అని అంటూ, అమ్మా ఏం వంట చేయాలి అనగానే ఇక సుమిత్ర దశరథ్ ఆల్రెడీ మాట్లాడుకుని ఉండడం వల్ల నిజంగానే దీప వస్తే ఖచ్చితంగా కార్తీక్ ఈ కష్టాలు తప్పుతాయి, ఈ తిప్పలు తప్పుతాయి. దాంతో పాటు ఇక దీప అయితే వంట చేస్తుంది కాబట్టి ఇక కార్తీక్ ని రమ్మని చెప్పి ఆఫీస్ కి రమ్మని అలాంటి మాటలేమి మాట్లాడకుండా ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అని చెప్పి సుమిత్ర అనుకుని, సరే అయితే వంట ఏం చేస్తావంటే వెళ్ళి నువ్వు కూరగాయలు అవి తీసుకో, ఫ్రిడ్జ్ లో ఉన్నాయని చెప్పేసి చెప్తుంది సుమిత్ర. అమ్మ ఏం నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను రమ్మన్నది బావని. సరే పర్వాలేదు నేను వస్తానని చెప్పి ఆవిడ గారు వచ్చింది. వచ్చినప్పుడు నేను చెప్పిన పని చేయాలి కదా అంటే, ఏ నీ ఒక్కదానికే ఊడిగమని రాయించుకున్నావా ఏంటి అంటుంది సుమిత్ర. ఇదేంటి మా అమ్మ పూర్తిగా నాకాంటీగా మాట్లాడుతుంది అనుకుని, అలా ఏం కాదమ్మా అంటే, మరి ఈ రోజు నాకు వంట, ఈ రోజు కాదు కంటిన్యూస్ గా నాకు వంట మనిషి కావాలి, వాళ్ళు రాసిన అగ్రిమెంట్ ప్రకారం కార్తీక్ పనిచేయాలి, కార్తీక్ తన బదులుగా దీపను పంపించాడు కాబట్టి దీప ఇక్కడ వంట పని చేస్తుంది, మిగతా పనులకు నువ్వెవరినైనా పెట్టుకో సరేనా అంటుంది సుమిత్ర. ఏంటిది టోటల్ గా నా ప్లాన్ రివర్స్ అయింది అనుకుంటూ జ్యోత్స్న బాధపడుతూనే ఇక దీప దగ్గరకు వచ్చి, బ్రతికిచ్చేసాను నా మొగుడిని అనుకుంటున్నావా, బ్రతికిపోయాను అనుకుంటున్నావా? నీతో ఎలా పని చేయించాలో, చేసిన పని ఎలా చెడగొట్టాలో, అసలు నువ్వు ఈ దరిదాపుల్లోకి రాకుండా ఎలా చెయ్యాలో, మా బావ దగ్గర నుంచి నిన్ను ఎలా దూరం చేయాలో ప్రతిదీ ప్రతిదీ నా దగ్గర స్కెచ్ ఉంది. సో నువ్వేం కంగారు పడకు, హ్యాపీగా నీ పని నువ్వు చేసుకో. నువ్వు చేసిన వంట చెడగొట్టడం నా పని, అది నేను చేసి చూపిస్తాను, నువ్వేం కంగారు పడకు దీపా అని చెప్పని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అనేసరికి ఎగిరెగిరి పడకే ఎంగిలి విస్తరా అని చెప్పి ఒక సామెత ఉందిలే అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. ఏ నేనన్నది విస్తరాకుని, నువ్వెందుకు ఎగురుతున్నావు? నువ్వేమైనా విసిరి పారేసిన విస్తరాకువా, లేక బంతి నీది కాకపోయినా వచ్చి కూర్చున్న విస్తరాకువా? కాదు కదా అంటుంది దీప. అసలు నువ్వు దేనికి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా అని చెప్పేసి ఇటు నుంచి ఆ జ్యోత్స్న అంటూ ఉండేసరికి దీప అంటుంది, దేనికి మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నానో అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను అని. ఇప్పుడు నేను వచ్చింది కేవలం వంట చేయడానికే కాదు, నీ తలకెక్కిన నీ కళ్ళని కిందకి దించటానికి, పొగరు నెత్తికెక్కి కొట్టుకుంటున్న నీ కొవ్వు బలుపు దింపటానికి అని చెప్పేసి ఇక దీప అనేసరికి ఇక వెంటనే జ్యోత్స్న అయితే, చూడు నన్ను ఎదిరికించి మాట్లాడితే నువ్వు మీ ఆయన రాసిచ్చిన ఆ అగ్రిమెంట్ ని క్రాస్ చేసినట్టే అనగానే, ఇంకేం కాదా, ఇంకేమీ కాదా, నేను తుమ్మినా సరే అగ్రిమెంట్ క్రాస్ చేసినట్టే, నేను దగ్గినా సరే అగ్రిమెంట్ క్రాస్ చేసినట్టే, ఇలాంటి క్లాజెస్ ఏమన్నా ఉన్నాయా జ్యోత్స్న అంటూ దీప అనేసరికి, ఏ ఏం మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. మరి లేకపోతే ఏంటి, ప్రతిదానికి క్లాజ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటూ నీకు కావాల్సింది పని చేసే మనిషి. వచ్చాను కదా, చేతనైతే నాతో పని చేయించుకో, లేకపోతే నోరు మూసుకు నూరుకో. కార్తీక్ బాబే రావాలి, కార్తీక్ బాబే చెయ్యాలి అంటే కార్తీక్ బాబు ఇక్కడికి రాడు, పని చెయ్యడు, ఆయన పని ఆయనకుంది అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు దీప, లోపలికి రా అంటుంది సుమిత్ర. వస్తున్నానమ్మా అంటూ లోపలికి వెళ్తుంది దీప. ఇక దీప వచ్చిన దగ్గర నుంచి చాలా ఫోర్స్ గా ఉండడం, కార్తీక్ ఇక రాడు అని చెప్పి అల్టిమేటం జారీ చేసినట్టు మాట్లాడడం, ఇదంతా చూసినటువంటి జ్యోత్స్న ఇక తన పప్పులు ఉడకనివ్వదు అని చెప్పి ఆలోచించి ఇక కార్తీక్ కి ఫోన్ చేస్తుంది. ఏంటి బావా, నువ్వు రాకుండా నీ పెళ్ళాన్ని పంపించావు, ఆవిడ గారేమో ఇక్కడికి వచ్చి మాకు పని మనిషిలా మాట్లాడట్లేదు, ఏదో మేమే ఆవిడ దగ్గర పని మనుషులు అన్నట్టుగా మాట్లాడుతుంది అనగానే అదే నిజం కదా అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు బావా అంటుంది జ్యోత్స్న. ఏ తప్పు మాట్లాడానా? కరెక్ట్ గానే మాట్లాడాను అనుకుంటున్నానే, మీరంతా దీప పనివాళ్లేమో నాకు అనిపిస్తోంది అనగానే, అంటే మా బావకి నిజంగానే నిజం తెలిసిపోయిందనమాట, అందుకే ఇదంతా చేస్తున్నాడనమాట అని చెప్పి అనుకుంటూ, బావా నీ మాటలో ఏదో తేడా కనిపిస్తోంది అంటుంది జ్యోత్స్న. అవునా, తేడా కనిపిస్తోందా? ఏం తేడా కనిపిస్తోంది అని చెప్పని కార్తీక్ అడిగేసరికి, ఏంటో నీ భార్యని ఈ ఇంటికి మహారాణిని చెయ్యాలి అని నువ్వు అనుకుంటున్నావేమో అనిపిస్తోంది అనగానే, ఏ మహారాణి అయ్యే యోగ్యత నా భార్యకు లేదంటావా అని అంటూ ఉంటాడు కార్తీక్. యోగ్యత అర్హత అనేవి పుట్టుకతో వస్తాయి భావా, అంతేగాని ఎక్కడో మాంకాళమ్మగూడెంలో పుట్టి పెరిగినటువంటి నీ పెళ్ళానికి ఆ అర్హతలు యోగ్యతలు రావు అనగానే, అక్కడ ఆమె అసలు పుట్టి పెరిగిందో లేక కేవలం పెరిగిందో అక్కడ పుట్టిందో లేదో ఇవన్నీ నీకు నాకు తెలీదు కదా అని చెప్పనంటే, వాళ్ళ మేనత్త చెప్పిందిగా, ఏ తను కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ నాన్నకి సంవత్సరీకం చేస్తూ ఉందిగా, ఇంకా దానికి ఏమన్నా రుజువులు కావాలా అనగానే, ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పి మనం అనుకుంటే సరిపోదు జ్యోత్స్న, అది నిజం అని చెప్పి నిరూపితం అవ్వాలి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా, ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ ఉండడం ఏంటి, ఏ ఇప్పుడు ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ లేరంటావా అంటూ ఉంటుంది. లేరుగా, ఖచ్చితంగా లేరు అంటూ కార్తీక్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఒక్కసారిగా ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోయినటువంటి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్న వంక చూస్తూ దీప, ఏంటి కంగు తిన్నావా, కార్తీక్ బాబు నేను రాను పోవే అన్నారా అంటూ దీప వచ్చేసరికి, చూడు కార్తీక్ ని ఇక్కడికి సారీ నా బావని ఇక్కడికి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పినంత మాత్రాన మా బావ రావడం మానేయుడు, మానకుండా మా బావని ఇక్కడికి ఎలా తీసుకురావాలో కూడా నాకు బాగా తెలుసు. సో నువ్వు మధ్యలో దూరి అనవసరంగా మొత్తం అంతా ఏదో నీ చెప్పు చేతుల్లోనే నడుస్తుందన్నట్టుగా ఫీల్ అవ్వకు, సరేనా అని చెప్పి జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత దశరథ్ కి దాసు కాల్ చేస్తాడు. అన్నయ్య నీతో నేను మాట్లాడాలి అని చెప్పి. కార్తీక్ ఎవరికి చెప్పకు అని చెప్పినా దాసు మనసు మాత్రం చాలా ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది దశరథ్ కు చెప్పాలని. ఎందుకంటే దశరథ్ ఎన్నోసార్లు నువ్వు నాతో ఏదో చెప్పాలన్నావు చెప్పు అని చెప్పి అడిగాడు. ఇక దాసు దశరథ్ కి ఫోన్ చేసి మాట్లాడేసరికి దశరథ్ అయితే గబగబా వెళ్లి దాసుని కలుస్తాడు.
ఏంటి దాసు, ఏమైంది, ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పని అడిగేసరికి, అన్నయ్య నీకు నేను చాలా పెద్ద విషయం చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే జీవితాలు తారుమారు చేసే విషయం ఇది అని చెప్పని అంటూ ఉంటాడు దాసు. ఏంటా విషయం అని చెప్పి ఇక దశరథ్ అయితే అడుగుతాడు. అడిగేసరికి ఏమీ లేదన్నయ్య, మీ ఇంట్లో ఉన్న జ్యోత్స్న అని చెప్పనంటే, జ్యోత్స్న అవును, ఏమైంది, జ్యోత్స్నకు నీకు విరోధం ఏంటి అని దశరథ్ అడిగేసరికి, జ్యోత్స్న నన్ను చంపాలనుకుందన్నయ్య అంటే, ఆ విషయం నాకు తెలుసు దాసు, కానీ అసలు ఎందుకు చంపాలనుకుంది అనేదే నాకు అర్థం కావట్లేదు, చెప్పు అని చెప్పి దశరథ్ అడుగుతాడు. చెప్తానన్నయ్య, మొత్తం చెప్తాను అని చెప్పి ఇక అన్ని విషయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాసు దశరథ్కి వివరంగా చెప్పేస్తాడు. చెప్పేసరికి దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఇదంతా నిజమా అని చెప్పని అడిగేసరికి, నిజమన్నయ్య, అబద్ధం చెప్పాల్సిన పని నాకేముంది, ఉన్న విషయం అయితే ఇది నిజమే ఇది అని చెప్పేసేసి మొత్తం చెప్పేస్తాడు దాసు. ఇక అది విని దశరథ్కి చాలా కోపం వస్తుంది. పారిజాతం తన కుటుంబానికి చేసినటువంటి ద్రోహం గురించి తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు ఇక దాసు, ఈ విషయం కార్తీక్ కూడా తెలుసు అన్నయ్య అని చెప్పని అంటాడు. కార్తీక్ కూడా తెలుసా, ఎప్పుడు చెప్పావంటే అగ్రిమెంట్ మీద జ్యోత్స్న ఎప్పుడైతే సంతకం పెట్టించుకుందో అప్పుడే నేను కార్తీక్ ఈ విషయం గురించి చెప్పాను, కానీ కార్తీక్ ఎవరికి చెప్పొద్దన్నాడు. మీరు పదే పదే నన్ను ఏదో విషయం నా దగ్గర దాస్తున్నావు చెప్పు అన్నారు, దాంతో పాటు మీరే నా గురించి ఎక్కువగా ఆ ఇంట్లో పట్టించుకున్నారు, అందుకే మీకు నేను చెప్పాలనుకున్నాను చెప్పేశాను అని అనగానే, దీప ఎలాగూ ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, నా కూతుర్ని నా ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనిపిస్తోంది, సో ఇకపై ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి ఇక దశరథ్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత సుమిత్ర దగ్గర దశరథ్ మాట తీసుకుంటాడు. మాట తీసుకుని, నేనేం చేసినా కొన్నాళ్ల వరకు నువ్వు అడ్డు చెప్పకూడదు, ఎందుకు ఏంటి అని అడగకూడదు, ఎవరైనా అడిగినా ఆయన ఇష్టానికి ఆయన్ని వదిలేయండి అని చెప్పాలి, ఇలా అని నాకు మాట ఇవ్వు అంటాడు. దేనికండి అనగానే, ఇప్పుడే కదా చెప్పాను అడగకూడదని అంటే, ఇదేంటిది ఇలాంటి మాట తీసుకుంటున్నారు అని చెప్పి సరే అయితే అంటాడు. అంటుంది సుమిత్ర. వెంటనే అమ్మ నగలివ్వు అని చెప్పని అడుగుతాడు. ఇక అనేసరికి అవి మామయ్య గారి దగ్గర ఉన్నాయండి అని చెప్పని అంటే, నువ్వు వెళ్ళి నాన్నని అడిగి ఆ నగలు తీసుకురా అని చెప్పి అంటాడు. ఏమండి మామయ్య గారితో పెట్టుకుంటున్నారు మీరు అంటే, మాట్లాడకుండా వెళ్ళి తీసుకురా అంటాడు. సరే సుమిత్ర వెళ్ళి శివనారాయణ అడిగి గీతాంజలి సారీ జ్యోత్స్న గారి నగలన్నీ కూడా తీసుకొస్తుంది. అలా తీసుకొచ్చేసరికి ఇక ఆ నగలన్నింటినీ కూడా చూసి దశరథ్, ఇవి ఎక్కడికి చేరాలో అక్కడికి చేరబోతున్నాయి, ఎవరి ఒంటి మీద ఉండాలో వాళ్ళ ఒంటి మీదకి వెళ్ళబోతున్నాయి అని చెప్పి సుమిత్ర దీపని పిలువు అని చెప్పని అంటాడు. దీపని పిలుస్తుంది సుమిత్ర. అమ్మ దీప, మీ అమ్మ, అదే నువ్వు అమ్మ అని పిలుచుకునే నా భార్య సుమిత్ర నీకిప్పుడు ఒక మంచి పట్టు చేరుస్తుంది, అది కట్టుకో, ఈ నగలన్నీ పెట్టుకో, చక్కగా సిద్ధపడు, రెడీ అయ్యి నాకు కనిపించు అంటాడు. ఎందుకండి అంటే అండి లేదు అయ్యగారు లేదు, ఇంకొక మాట నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, నాన్న అని మాత్రమే పిలువ అంటాడు. నాన్న ఏంటి, ఎందుకు దీపని మీరు నాన్న అని పిలవమంటున్నారంటే, నువ్వు అమ్మవైనప్పుడు నేను నాన్ననే కదా అంటాడు. అసలు ఇదంతా ఏదోలా ఉంది, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, మీరేదో విషయం దాస్తున్నారనిపిస్తుంది అంటుంది సుమిత్ర. ఏమీ దాయట్లేదు, ఏం జరగాలో అదే జరుగుతుంది, నువ్వు చెప్పింది చెయ్యి అని చెప్పి మొత్తం మీద దీపకు వాళ్ళ అమ్మకి సంబంధించినటువంటి చీరను కట్టుకోమని చెప్పి ఇచ్చి ఇక నగలన్నీ కూడా పెట్టిస్తాడు దశరథ్ అయితే. అలా పెట్టిన తర్వాత ఆ నగలు పెట్టుకుని చీర కట్టుకుని దీప బయటకు వచ్చేసరికి మా అమ్మను చూసినట్టే ఉంది అంటాడు దశరథ్. అనేసరికి మీ అమ్మని చూసినట్టు ఎందుకు ఉంటుందండి, దీప మన ఇంటికి సంబంధించిన మనిషి కాదు, అటువంటప్పుడు ఈ నగలన్నీ సింగారించుకుని మీ అమ్మ చీర కట్టుకున్నంత మాత్రాన దీప మీ అమ్మ లాగా కనపడుతుందా ఏంటి అంటే, ఈలోపు జ్యోత్స్న వచ్చి, ఏ ఏంటిది, మా ఇంట్లో ఉన్న చీరలన్నీ నువ్వు సింగారిస్తున్నావా, మా నగలన్నీ నువ్వు పెట్టుకోవడం ఏంటి, దొంగతనం కూడా చేస్తున్నావా అంటుంది. నోటికొచ్చినట్టు మాట్లాడావంటే చెంప పగిలిపోతుంది అంటుంది జ్యోత్స్నాని దీప. ఏంటి మా నగలు పెట్టుకున్నదే కాక అనగానే మా మా అని చెప్పి పదిసార్లు అనకు, మీ ఇంట్లో వాళ్ళు ఇస్తేనే పెట్టుకున్నాను అంటుంది. ఏంటి మా ఇంట్లో వాళ్ళు ఇస్తే పెట్టుకున్నావా అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న తీ ఈ నగలన్నీ తీ అని చెప్పని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ లోపు ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపించి గబగబా లోపలికి వెళ్తుంది. గబగబా లేచి చూసేసరికి చుట్టూ కూడా ఎవరు ఉండరు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాన్న దీపకు నగలిచ్చి చీరిచ్చి రెడీ అవ్వమని చెప్పినట్టుగా కలొచ్చింది నాకు అని చెప్పి ఏదో జరుగుతోంది, నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ ఇక బయటకు వెళ్తుంది. బయటకు వెళ్లేసరికి అక్కడ పారిజాతం కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు బాధపడుతున్నావు అంటే, ఏముందే తల్లి, చెప్పడానికి ఏమీ లేదు, వచ్చినప్పటి నుంచి అదే మీ తాత నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను, ఆ నగలు నాకు ఎప్పుడిస్తాడా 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 అని చెప్పి. ఆయన ఇవ్వకుండా ఆయన బీరువాలో పెట్టుకున్నదే కాక ఇప్పుడే సుమిత్ర వచ్చి అడిగితే ఇచ్చేశాడు. అనగానే మమ్మీ అడిగిందంటే అవి నాకే కదా గ్రాని, ఇంకా బాధే ఉంది అంటే నీకేనా, నీ బొంద నీకే, అక్కడ చూడు ఏం జరిగిందో అని చెప్పని అంటుంది. అలా అనేసరికి ఇక పైనుంచి దీప ఆ పసుపు రంగు చీర కట్టుకుని నగలు అలంకరించుకుని క్రిందికి దిగుతూ ఉంటుంది. చేతిలో సెల్ ఫోన్ పట్టుకుని వస్తున్న దీపం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి నేను ఇప్పుడు కలగన్నాను, కానీ ఇక్కడ నిజంగా జరిగిందేంటి అనుకుంటూ, ఏయ్ ఏంటి మా నగలు పెట్టుకుని మా బట్టలు కట్టుకున్నావు అని చెప్పని అనగానే, మీ నగలా, ఇవి మీ నగలా, చెప్పు మీ నగలా అంటుంది దీప. ఎందుకంటే ఆల్రెడీ దశరథ్ కి నిజం తెలియడంతో దశరథ్ వచ్చి దీపకు విషయం చెప్పి, ఈ ఇంటి వారసురాలుగా నువ్వు మాత్రమే ఈ నగలు పెట్టుకోవడానికి అర్హురాలివి, మా అమ్మ చీర కట్టుకోవడానికి అర్హురాలివి అని చెప్పి చెప్పే దీపక్ అవన్నీ ఇస్తాడనమాట. ఇక అప్పుడు జ్యోత్స్న ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు, మా నగలే మా నగలే అవి అంటూ ఉంటుంది. మీ నగలా, ఎక్కడ రాస్తుంది మీ నగలని, ఎవరు చెప్పారు ఇవి మీ నగలని? చూడు నువ్వు అనుకుంటే అయిపోదు, ఇది మీ నగలు కాదు, ఖచ్చితంగా ఇవి మీ నగలు కాదు, మీ అంటే నీది మీ నాయనమ్మది కానే కాదు అనేసరికి పారిజాతం షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావే, ఈ ఇంట్లో వాళ్ళకి సంబంధించినవి కాక నీకు సంబంధించినవా అంటే, ఎస్ నాకు సంబంధించినవే, ఇవి నా నగలే, ఇది నా చీరే అని చెప్పని అంటూ గబగబ దీప కిందకి దిగి శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. శివనారాయణ చూసి శివాలెత్తిపోతూ ఉంటాడు. దశరథ ఏంటిది, అసలు నువ్వు నగలు చీర అన్ని తెప్పించుకున్న దేనికి, దీపకెందుకు ఇచ్చావు అంటూ ఉంటే దీపను ఆశీర్వదించండి నాన్న అంటాడు దశరథ్. ఒకసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. కానీ కొడుకు చెప్పాడు కదా తప్పదు అని చెప్పి మొత్తానికి ఆశీర్వదిస్తాడు. అలా ఆశీర్వదించిన తర్వాత ఇక దీప లేచి తాతయ్య గారు నేను ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పని అంటూ ఇక సుమిత్ర దగ్గరకు వెళ్లి అమ్మా ఈ చీర నగలు తీసుకోండి అని చెప్పనంటే అవి నీవే దీప అని అంటుంది ఇక సుమిత్ర. మీరు అలా అనకండి అమ్మా, ఇవి నావి కావు, తీసుకోండి అని చెప్పేసేసి కేవలం మీరు నాన్న మాట కాదని లేక నాకు ఇచ్చారని నాకు తెలుసు, నీ మనసులో ఎంత బాధపడుతున్నారో కూడా నాకు తెలుసు, నేనెవరిని బాధ పెట్టే మనిషిని కాదు, తీసుకోండి అని గదిలోకి వెళ్లి మొత్తం మార్చుకుని తీసుకొచ్చి సుమిత్ర చేతిలో పెడుతుంది. వెంటనే జ్యోత్స్న వచ్చి వాటిని ఇలా పట్టి తీసుకోబోయేసరికి దశరథ్ అడ్డు పెట్టి చేతిని పక్కకు కొట్టేసి నీకు సంబంధించినవి కాని వాటిల్లో ఆల్రెడీ నువ్వు చాలా దూరం వెళ్లిపోయావు, ఇక ఈ నగల జోలికి చీర జోలికి వస్తే మాత్రం చంపేస్తాను అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి డాడ్, నేను ఈ ఇంటి వారసురాల్ని, నానమ్మకి సంబంధించినవి నేనే కదా వేసుకోవాలి, దీపకి ఇచ్చారు సరే, మరి నేను తీసుకుంటుంటే ఎందుకు తీసుకునివ్వట్లేదు అంటే ఎవరు నువ్వు అంటాడు. నేను ఈ ఇంటి వారసురాల్ని, మీ కూతుర్ని అనగానే ఈ ప్రశ్న నిట్ట నిలువుగా పడుకుని ఆకాశం వైపు కళ్ళెత్తి చూస్తూ నిన్ను నువ్వు ప్రశ్నించుకో, దీనికి సమాధానం నీకు దొరుకుతుంది, నువ్వు చెప్పే సమాధానం కరెక్ట్ కాదనే విషయం నీ మనసుకు తెలుసు, నాకు కూడా తెలుసు అంటాడు దశరథ్. ఒకసారిగా షాక్ అయిపోతుంది మన జ్యోత్స్న అయితే, ఎందుకంటే దశరథ్కి నిజం తెలిసిపోయిందని చెప్పి జ్యోత్స్నకు తెలుస్తుంది. ఇక దీపక్ కూడా నిజం తెలిసిపోయింది కాబట్టి ఇకపై దీప జ్యోత్స్నకి చుక్కలు చుక్కలు చూపించబోతోంది. మరి ఆ చుక్కలు ఎలా ఉంటాయంటే నిజంగా జ్యోత్స్న ఎందుకు ఈ స్థానంలో నేను కూర్చున్నానా అని అనుకునే స్థాయిలో దీప జ్యోత్స్నకి చెక్స్ పెట్టబోతోంది అనమాట. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి ఈ వీడియోని షేర్ చేసేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.